తిరుపతి జిల్లా గూడూరు మాలవ్య నగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో సిఐ శ్రీనివాసరావు మరియు ఎస్ఐ రాజు మరియు వారి సిబ్బందితో కలిసి ద్విచక్ర వాహనదారులకు తప్పనిసరిగా ఐఎస్ఐ మార్కు గల హెల్మెట్ వాడాలని పలు సూచనలు తెలియజేశారు.
యాక్సిడెంట్ అయితే కనుక, ఇతని చేతిలో యాక్సిడెంట్ అయితే అప్పుడు ఇతని లైసెన్స్ లేదు, ఒక అవతల వ్యక్తికి దెబ్బ తగలవచ్చు, లేకపోతే చనిపోయి ఉండొచ్చు. ఏది జరిగినా కూడా లైసెన్స్ లేని వ్యక్తికి బండి గల ఓనర్ లైసెన్స్ బండి ఇచ్చాడు కాబట్టి ఇతను కూడా ముద్దాయి అవుతాడు. అదేవిధంగా ఈ యొక్క చాలామంది బండ్లు కొంటారు, ఫైనాన్స్లో బండ్లు కొనగానే ఇది ఈ నెల నుంచి గత 2 రోజుల నుంచి గవర్నమెంట్ దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పని ఆర్డర్స్ వచ్చినాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు వచ్చినాయి. ఆ యాక్సిడెంట్లో ఎక్కువగా టూ వీలర్ మీద ఉండేవాళ్ళు చనిపోతారని చెప్పని గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఏడ చూసుకున్నా, ఏ టూ వీలర్ వచ్చినా కూడా యాక్సిడెంట్ అయింది, చనిపోయారు, కాలు విరిగింది చెప్పని అంటా ఉన్నారు. ఓకేనా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టూ వీలర్ ఉపయోగించే ముందు హెల్మెట్ వాడాలి. అది కూడా ఐఎస్ఐ మార్కు ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడాలి. రోడ్డు మీద దొరికే నాణ్యత లేనటువంటి వాడితే కనుక తలకాయలు మనం పెట్టుకున్న ఉపయోగం లేదు. ఏమి అర్థమైందా? ఇప్పుడు మనకి ఎక్కువగా ఈ హెల్మెట్ లేకుండా నడపడం, రెండోది స్పీడ్గా నడపడం, చిన్నపిల్లలు, ఇంట్లో చిన్నపిల్లలు బండ్లు వేసుకుని రోడ్డు మీద రావడం, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి అతని వాటికి దూరంగా ఉండి టూ వీలర్ రైడింగ్ కానీ, అదేవిధంగా మైనర్ డ్రైవ్, చిన్నపిల్లల డ్రైవింగ్ కానీ.